ఫామ్ దాన్ని తీసుకుని దాన్ని ఏమున్నది ఏం కథ అది లేని లేదు. ఓన్లీ ఆడ ఒక సిగ్నేచర్ తీసుకుంటాడు, ఫామ్ తీసుకుపోయి లోపల వేసుకుంటాడు. ఎందుకంటే నేను హ్యాండిక్యాప్ కాళ్ళు, కింద హ్యాండిక్యాప్ కాళ్ళు, నాకు ఇల్లు లేదు, ఊళ్ళో జాగ ఉన్నది, రైతు బంధు వస్తుంది, రైతు బంధు వస్తలేదు. అదొకటి. నువ్వు అన్ని పాములు చదవకుంటా నువ్వు ఓన్లీ కింద సిగ్నేచర్, ఆయన సిగ్నేచర్, నా సిగ్నేచర్ కూడా లేకుండా ఆయన సిగ్నేచర్ పెట్టుకొని ఆయన వస్తాడు. నేను కూడా ఎస్సీనే, నేను ఆకిలు వచ్చిన, నేను నార్సింగ్కి వచ్చిన. నార్సింగ్ అంటే తూప్రాన్, మెదక్ జిల్లా. ఆకిలు వచ్చిన రాత్రి 3:30కు వచ్చిన ఇక్కడికి, బండి మీద 3:30కి వచ్చినాము ఇద్దరం, ఆయన మా దోస్తు ఇద్దరం కలిసి వచ్చినాం. వచ్చినప్పుడు నుంచి అక్కడ మండల ఆఫీసులో ఇస్తే నాది 2 ఎకరాల 5 గుంటలు భూమి ఉంది. ఆ భూమి మన ఆయన దగ్గర నేను కొన్నా, సర్వే నెంబర్తో చెప్తా, బై 51 అది సర్వే నెంబర్. అక్కడ మండల ఆఫీసులు ఉంటే లేదు రేవంత్ రెడ్డి కొత్తగా వచ్చింది కదా, ఆయన హైదరాబాద్ పోయి చేపించుకోరి అంటే ఇప్పుడు ఊళ్ళో మండల ఆఫీస్ ఎందుకు పెడుతున్నారు? మళ్ళా పెట్టొద్దు కదా. ఇప్పుడు నార్సింగ్ మండలం, నార్సింగ్ మండలం, జిల్లా మెదక్. అక్కడ మెదక్ కలెక్టర్ అయిపోతే ఆయన అదే మాట అంటాడు, ఆయన కూడా ఏమంటాడు, అక్కడ ఆయన పెట్టిండు కదా మీరు ఆయనకి ఎవరు అంటే మేము అంత దూరంకి ఇక్కడికి రావాలని ఏముంది మాకు చెప్పు. మా దగ్గర ఇప్పుడు నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఏం చేయాలి? ఫామ్లు మొత్తం ఒక్కొక్క ఫామ్ ఒక్కొక్క ఫామ్ ఒక్కొక్క ఫామ్ మొత్తం తీయాలి. ఈ ఫామ్ ఎందుకు పెడుతున్నావు, ఈ ఫామ్ ఎందుకు పెడుతున్నావు, ఈ రేషన్ కార్డు ఎందుకు పెడుతున్నావు, ఈ భూమి కార్డు రైతు బీమా ఎందుకు పెడుతున్నావు, రైతు అది దరిద్ర అది ఎందుకు పెడుతున్నావు, ఇవన్నీ మొత్తం నువ్వు స్టడీ చేసి ఒక చేసి ఏదైనా ఒకటి నాకు మాకు టోకెన్ అన్న ఇవ్వాలి. మీ ఎలా మెసేజ్ వస్తాయంటే ఎన్నో మెసేజ్లు వస్తాయి. ఇగో డబుల్ బెడ్రూమ్ అని ఇగో స్వామి KCR ఉన్నప్పుడు కూడా మస్తు మెసేజ్లు వచ్చినాయి, కానీ మాకు రాలే.
ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఉందనుకుంటున్నారా లేదనుకుంటున్నారా మీరు?
మాకైతే నాకు 100% చెప్తున్నా, మొత్తం టీఆర్ఎస్ ఎట్లా చేస్తారు, ఇది కూడా అట్లనే చేసేటట్టు కూడా చెప్తున్నా.
ఉందనే వచ్చినాం తొందర, ఉందనే వచ్చినాం.
ఎందుకంటే మేము మండల ఆఫీసులో మేము అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి, అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి అంటే ఇప్పుడు ఆడవాళ్ళకు బస్సులు పెట్టారు, బెస్ట్ అది, బస్సు పెట్టి కూడా బెస్టే. ఇప్పుడు మొగలు వస్తున్నాము, మేము బస్సు మీద వస్తున్నాము, వస్తున్నాం, తిరుగుతున్నాము, ఆడికి వస్తున్నాం. ఫస్ట్ రోజు నువ్వు రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఫోన్ ఏమంటే ప్రతి రోజు వస్తున్నాము, మీరు వస్తున్నాము, మీరు రాని మా చేతితో మేమే పేపర్ అందుకుంటాము, మేమే పేపర్ మీ చేతితో మేము చేస్తాం, ఏ విలేజ్కి వెళ్ళి రారి మేము అందుకుంటాం పేపరు, మేము తీసుకుంటాం అని రేవంత్ రెడ్డి అన్నాడు. అని ఫస్ట్ గెలిచినప్పుడు ఒక్కసారి వచ్చిందంటే ఇప్పుడు దాకా ఆయన రాలేడికి. ఇప్పుడు నువ్వు వాళ్ళకు పాములు ఇస్తే వాళ్ళు కూడా పాములు తీసి ఏం పాము ఎట్లా అని వాళ్ళు అంటలేరు. ఏంది ఇది అసలు? ఇది కాంగ్రెస్ ప్రభుత్వమా లేకుంటే
ఈ ఈ Prajavani అనే కార్యక్రమం మీకు నచ్చిందా నచ్చలేదా?
మాకు నచ్చలే, వాక్యం చెప్తున్నా నచ్చలే. ఎందుకు నచ్చలే ఫోన్ మిషన్లా ప్రతి దానికి లింక్ ఉంటుంది, భూమికి కానీ సర్వే నెంబర్ కానీ అదికి లింక్ ఉంటుంది. ఇప్పుడు నాది 2 ఎకరాల 5 గుంటలు మాత్రము నాది పట్ట కాలే, దాని పట్ట కాలే. దానికి ఇట్లా చేయాలి. ఇప్పుడు నేను మండలాపి పోతే ఏమంటారు, రేవంత్ రెడ్డి పోతే పెట్టిన కదా ఆడికి పోమంటాడు. వాళ్ళు మళ్ళీ తీసి కూడా ఆయన కూడా హోంగార్డ్ ఆయన. కానీ చెప్పిన ఇప్పుడు 5 ఏళ్ళకు తిరుగుతూ ఉంటుండే ఆయన హోంగార్డ్ ఆయన కూడా. ఎందుకు వచ్చిండు ఆయన? ఇప్పుడు వచ్చింది రెండు సార్లు వచ్చింది ఆయన. అట్లా వచ్చినప్పుడు అంటే ఎవరికి కానీ ప్రజలకు కానీ ఎవరు కానీ న్యాయంగా చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం మంచిగా రావాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వం మేము తెచ్చుకున్నాం. తెచ్చుకున్నప్పుడు నువ్వు ఏం చేయాలి? కరెక్ట్ ఫామ్లు మేము ఫస్ట్ నువ్వు రేవంత్ రెడ్డిని మేము చూసినాము. మరి ఒక్కొక్క పేపర్ చదువుకుంటా, ఒక్కొక్క పేపర్ నువ్వు చదువుకుంటా చేసుకుంటా అని అది మంచిగా ఎప్పుడైనా ఫస్ట్ వస్తే మంచిగా ఎప్పుడు సెకండ్ అప్పుడు మొత్తం వీళ్ళకి అప్పచెప్పేస్తే వాళ్ళు ఎందుకు ఇస్తారు, నువ్వు ఏం మెసేజ్ వస్తుంది, ఎంత మెసేజ్ వస్తుంది? ఇప్పుడు బీమా, రైతు బీమా ఉన్నది, రైతు దరిద్ర పథకం ఉన్నది, రైతు బీమా ఉన్నది, రైతు బంధు ఉన్నది, అన్నీ ఉన్నాయి అందులో. నేను ఎటు జట్టు ఆరోగ్యశ్రీ కార్డుతో సహా మొత్తము కొత్తగా అది పాతది ఆరోగ్యశ్రీ కార్డుతో సహా మొత్తము అప్లై చేసిన. మరి ఇవన్నీ ఎందుకు పెడుతున్నావు, ఇవన్నీ ఈ భూమి గురించి ఎందుకు పెడుతున్నావు అని ఆ మాట అడగనీకి లేదా వాళ్ళకు.
Mandal, Siddipet district, Siddipet district Jayapur mandal.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
Land problem. నాకు అప్పుడు ఎప్పుడు 1947 ఇచ్చిన ల్యాండ్ అది నైజాం ప్రభుత్వం ఉన్నప్పుడు. అది ఇప్పుడు మా వాళ్ళు మా కులపలం చేసినారు అంటే మొత్తం మాదే మీది కాదు అని చెప్పి,
మీ అమ్మగారా ఇందాక మాట్లాడారు? తెలుసు తెలుసు.
ఈ మొత్తం మాదే మీది కాదు, మమ్మల్ని కబ్జా మమ్మల్ని కొడుతురు కొడుతురు, మమ్మల్ని కొడుతూ చేను వస్తే చేను మేపుతురు, మీ కాదు తెంగి కొడుతురు. మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాం, ఎంఆర్ఓ రాసిరు, ఎంఆర్ఓ దగ్గర పోయినాం, మీషోలో పెట్టంటున్నాను, మీషోలో పెడితే ఇది పిఎఫ్లు ఉంది అంటారు, ఈ పిఎఫ్లోకి వెళ్ళి ఇచ్చినా కాదు అంటారు, మా పేరు మీద ఎక్కిమంటే.